Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము క్రీస్తును బయలుపరచుట. విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసినవాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు బిడ్డను కనుటకు శక్తి పొందెను. ఆంగ్లములో హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదకొండవ వచనము. విశ్వాసమును బట్టి శారాయు శక్తి లేక బలము పొందెను. శరీర ప్రకారముగాను ఆత్మీయముగాను రెండు విధములుగా బలము పొందుటకు విశ్వాసము మనకు సహాయము చేయును. మనమెచట నుండి బలము ప్రాప్తించుకొనవలెను? దేవుని యొద్ద నుండియే. నన్ను బలపరచువాని యందే అనగా క్రీస్తు యేసునందే నేను సమస్తమును చేయగలను అని పౌలు చెప్పుచున్నాడు. గెత్సేమనే తోటలో దేవుని చిత్తము చేయుటకు యేసు తన్ను తాను అప్పగించుకొనినప్పుడు ఒక దేవదూత కనబడి ఆయనను బలపరచెను. శారా గర్భము ధరించుటకు బలము పొందెను. మనము ఆత్మీయ జీవితములో ఫలించుటకు దేవుడు మనలను బలపరుచుచున్నాడు. మనమెంత గొప్ప విశ్వాసము పొందుదుమో అంత అధికముగా ప్రభువు కొరకు ఫలించువారముగా ఉందుము. శారా యొక్క సంతతి కూడా క్రీస్తును సూచించుచున్నది. విశ్వాసమును బట్టి క్రీస్తు లేక క్రీస్తు యొక్క స్వభావము మన జీవితంలో రూపొందింపబడవచ్చును. కానీ అది మాత్రమే చాలదు. శారా గర్భము ధరించి ఒక బిడ్డను కనెను. క్రీస్తు లేక క్రీస్తు యొక్క స్వభావము మనలో రూపొందింపబడుట మాత్రమే కాక ఇతరులు కూడా ఆయన వైపు ఆకర్షింపబడినట్లుగా అది ప్రపంచమునకు బయలుపరచబడవలెను. తాను వయస్సు గతించినదైనను ఒక బిడ్డను కనెను. నేను పశ్చాత్తాపపడి దేవుని వైపు తిరుగుటకు చాలా ఆలస్యమైనదని, దేవుడు తన కృపను నాకిచ్చుటకు చాలా ఆలస్యమైనదని ఒకవేళ నిన్ను గురించి నీవు తలంచవచ్చును. అలాగు కానే కాదు, నీవు పొరబడుచున్నావు. క్రీస్తు స్వభావము మీలో రూపొందింపబడుటకును దేవుని నామ మహిమార్థమై అది లోకమునకు బయల్పరచబడుటకును ఇంకనూ ఆలస్యము కాలేదు. వాగ్దానము చేసినవాడు నమ్మదగిన వాడని ఎంచెను. శారా తన స్వంత శరీర స్థితిని ఆమె భర్త యొక్క శరీర స్థితిని చూచినప్పుడు ఒక సంతతి పుట్టుటకు అసాధ్యమని ఆమెకు తోచినను వాగ్దానము చేసిన దేవుడు దాన్ని నెరవేర్చుటకు శక్తిమంతుడని ఎంచెను. ఆ విధముగానే ఆయన నిశ్చయముగా నమ్మదగినవాడుగా ఉండెను. నా ప్రభువు నమ్మకస్తుడే, నమ్మినవారు సిగ్గునొందరు. మారదెన్నడూ ఆయన వాక్కు. నే నమ్మినవాని నెరుగుదును, సమర్పించెదను, నాదు సమస్తమును శక్తిమంతుడేగా శక్తిమంతుడేగా ఆ దినము వరకు కాపాడును. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.